సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్, ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదల, విద్యా సంస్థలకు సెలవులు. అవును, ఏపీలో ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైంది ఒక పక్క, మరో పక్కన విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వబోతున్నారు. సో శనివారం సాయంత్రం ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది. సోమవారం నుంచి విద్యా సంస్థలకు అయితే సెలవులు ఇవ్వబోతున్నారు. సో ఎన్నికల నోటిఫికేషన్కు విద్యా సంస్థలకు సెలవులు గల కారణం అంటే సంబంధం ఏంటని మీరు అడగచ్చు. సో దానికి దీనికి సంబంధం ఎటువంటి సంబంధం కూడా లేదు. కానీ ఎన్నికల నోటిఫికేషన్ అయితే ఏపీలో రిలీజ్ అయింది. కానీ విద్యా సంస్థలకు మాత్రం ఇక్కడ సోమవారం నుంచి అంటే 18వ తారీఖు నుంచి విద్యా సంస్థలకు 6 రోజుల పాటు అయితే సెలవులు ఇస్తున్నారు. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ఏదైతే ఆంధ్రప్రదేశ్లో 10th exams అయితే జరుగుతున్నాయన్నమాట. 18వ తారీఖు నుంచి 10th ఎగ్జామ్స్లో జరిగే ప్రతి సెంటర్కి కూడా స్కూళ్ళకు ఏ స్కూల్లో అయితే అంటే ఏ సెంటర్లు అయితే జరుగుతున్నాయో ఆ స్కూల్ అన్నింటికి కూడా సెలవులు అయితే ఇవ్వడం జరిగింది. ఇలా 10th exams మొత్తం 6 రోజులు అయితే జరుగుతాయి. అందువల్ల 6 రోజులు అయితే సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట మొత్తంగా స్కూల్ అన్నిటికీ కూడా. సో ఒక పక్కన ఏపీలో ఎన్నికల నోటిఫికేషను, అదేవిధంగా మరో పక్కన విద్యార్థులకు సంబంధించి సెలవు ఒకేసారి రావడంతో సో ఇలా ఎన్నికలు నోటిఫికేషను, విద్యార్థులకు సెలవులు అంటూ వరుసగా అయితే వచ్చిందనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.